మహిళా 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 వందనమే అందమ్మా. మహిళా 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 ఈ వందనమే నీకమ్మా. మహిళా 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 వందనమే అందమ్మా. మహిళా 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 ఈ వందనమే నీకమ్మా. వేసే ప్రతి అడుగులో విజయం నీదమ్మా. వేసే ప్రతి అడుగులో విజయం నీదమ్మా. నీకు నువ్వే తోడై జగతిలో సాగాలమ్మా. నీకు నువ్వే తోడై జగతిలో సాగాలమ్మా. మహిళా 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 వందనమే అందమ్మా. మహిళా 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 ఈ వందనమే నీకమ్మా. ఈ సృష్టికి ఆధారం నీవు, ఆదిశక్తిగా అవతరించినావు. నువ్వు లేనిదే ఈ సృష్టే లేదమ్మా, ఎంతో ప్రగతిని సాధించమ్మా. ఈ సృష్టికి ఆధారం నీవు, ఆదిశక్తిగా అవతరించినావు. నువ్వు లేనిదే ఈ సృష్టే లేదమ్మా, ఎంతో ప్రగతిని సాధించమ్మా. డాక్టరు యాక్టరు కలెక్టరు విద్యను నేర్పే ఉపాధ్యాయులు. డాక్టరు యాక్టరు కలెక్టరు విద్యను నేర్పే ఉపాధ్యాయులు. ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించారు మగువలు. ఎంతో ఉన్నత పదవులు అధిరోహించారు మగువలు. మహిళా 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 వందనమే అందమ్మా. మహిళా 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 ఈ వందనమే నీకమ్మా. కడుపులో బిడ్డను మోసి కన్నీటిని దిగమింగావు. కన్న బిడ్డలు వదిలేసిన దీర్ఘాయుష్యని దీవించావు. కడుపులో బిడ్డను మోసి కన్నీటిని దిగమింగావు. కన్న బిడ్డలు వదిలేసిన దీర్ఘాయుష్యని దీవించావు.
ఓర్పు సహనం త్యాగంలో ఆ దైవం సాటి నీవమ్మా. ఓర్పు సహనం త్యాగంలో ఆ దైవం సాటి నీవమ్మా. నీ తోడు నీడలు ఎప్పుడూ ఆ బ్రహ్మకు సైతం కావాలమ్మా. నీ తోడు నీడలు ఎప్పుడూ ఆ బ్రహ్మకు సైతం కావాలమ్మా. మహిళా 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 వందనమే అందమ్మా. మహిళా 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 ఈ వందనమే నీకమ్మా. మహిళా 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 వందనమే అందమ్మా. మహిళా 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 ఈ వందనమే నీకమ్మా. ఈ వందనమే నీకమ్మా.